Audio Jungle.
ఉమ్మడి మెదక్ జిల్లాలో నిన్నటి నుంచి అతి భారీ వర్షాలు పడుతున్నాయి. పెద్దశంకరంపేటలో అత్యధికంగా ఇరవై పాయింట్ నాలుగు సెంటీమీటర్ల వర్షం పడింది. వర్షానికి రోడ్లన్నీ జలమయమయ్యాయి. వర్షపు నీళ్లన్నీ రోడ్లపైనే నిలిచిపోయాయి. మండలంలో పలు కాలనీలో ఇళ్లలోకి నీరు చేరింది. పలు కాలనీలో కొన్ని ఇళ్లలోకి గోడలు కూలిపోయాయి. భారీ వర్షంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. రోడ్లపైకి నీళ్లు రావడం వల్ల చిన్నపిల్లలు బయటకు పంపలేని పరిస్థితి ఏర్పడింది.
అంటే గింత మరి ఏట వాళ్ళెవరు ఏట వాళ్ళెవరు అన్నాడు. ఏడ
ఆడ దాటలే గాంతపూర్ పోవా.
ఏ గింతకెక్క వస్తున్నాడా మా మోరు ఇంత తాత ఇంత మన ఏడు.
ఓ అయ్యో మామో. ఆ.
ముర్రంతా కొట్టుకోపోతారు పెట్టు.
ఆ.
లేకపోతే పెద్ద ఇబ్బంది అవుతుంది.
మన కన్నా ఉంటే పెసరట్లు అవన్నీ చెట్టు చెట్టు దాని మీద ఎక్కు. మెల్లగా చూసుకుంటే. మా గోడకి ఏం కాదు. చెట్టు చెట్టు దాకా మాత్రం.
ఘోరం అన్నది కిరణ్ భాయ్, ఇక అది మునిగిపోవడం ఘోరం అది.
ఆ.
నేను పోయేటప్పుడు లేదు. అగో ఊగుతుంది వచ్చింది. నాటే చోకి పదకొండు రోజులు వాడ వారం కూడా ఇటువంటి వాడవాళ్ళు
ఆ, గిది చూడు, ఇది ఏంది ఇది? ఆ రోడ్ల మీకొచ్చి వరద పోడు.
అయిపోయారు. వరదలో చిక్కుకున్నప్పుడు వరదలో చిక్కుకుర్రా అటు జూమ్ చేయి.
ఆ?
నేను ఈ దాకా వచ్చి నాకు చూడదాకా నీళ్ళు అయినా మునిగిపోయినాడు తెగ్గపోయినాడు.
ఏడా? అవునా? మ- సముద్రం లెక్క.
వాళ్ళు బండ్లు అటే మలిపిరాకు. ఏంది నీ చెరువు ఇగో ఏం బండి కొట్టుకోవద్దు ఇప్పుడు నువ్వు పడేసింది.
బైకా?
ఏ నా ఇంకో నాటో అయితే బుర్ర పడ్డది, లేపి వెళ్ళిపోయినాడు. కొట్టుకోపోతుంది నీళ్ళకు గుంటలకు. ఏ ఇది ఐదు గంటల నాలుగు గంటలకు స్టార్ట్ అయింది.
నాలుగు నాలుగున్నర నాలుగున్నరకు అదనైతే ఇళ్ళకి నీళ్ళు వచ్చినట్టు.
వస్తాయా?